కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ వెళ్తే బీసీలు బుద్ధి చెబుతారన్నారు తెలంగాణ జాగృతి నాయకుడు బొడ్డుపల్లి లింగం. ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ మహాసభ పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ఈ నెల మూడున సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఇందిరాపార్క్ వద్ద కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలంటూ బీసీ మహాసభ నిర్వహిస్తామని ఆయన చెప్పారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో ఈ మహాసభ నిర్వహిస్తామని తెలియజేశారు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకపోతే బీసీలంతా జాగృతమై కాంగ్రెస్ పార్టీపై యుద్ధం ప్రకటిస్తామని లింగం హెచ్చరించారు.
తారీఖు నాడు అభినవ మరి సావిత్రిబాయి పూలే ఈ దేశ మొట్టమొదటి మహిళా టీచర్, మరి ఈ దేశంలో మహిళలకు విద్య అంత ఎంత అవసరమో చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి మూడవ తారీఖు ఉన్నది. ఆ జయంతిని పురస్కరించుకొని మరి కవితక్క గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర మరి పెద్ద సభను ఏర్పాటు చేయడం.
ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి మూడవ తారీఖున ఇందిరా పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీల అమలులో భాగంగా మొదటి హామీ అయినటువంటి స్థానిక సంస్థల్లో తెలంగాణ ప్రాంతంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. రేపు తెలంగాణ ప్రాంతంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, లేని ఎడల కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రాంతంలో భూస్థా భూస్థాపితం చేసేందుకు తెలంగాణ విద్యార్థి జేఏసీ, తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ హెచ్చరిస్తూ, తక్షణమే జనాభా దామాషా ప్రకారం కాకుండా కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి మూడవ తారీఖున ఇందిరాపార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీల అమలులో భాగంగా.